నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండల కేంద్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక జనసేన నాయకులు కావలి కార్తీక్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి నియోజకవర్గం జనసేన కార్యదర్శి బోనబోయిన ప్రసాద్ పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొక్కలను నాటడమే కాకుండా వాటిని జియో ట్యాగింగ్ చేసి వాటి పరిరక్షణ జరుగుతుందన్నారు. ఒక వినూత్న పథకంతో మొక్కలను సంరక్షించడానికి ఎన్ఆర్ఐల సహాయంతో జియో ట్యాగింగ్ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మూలాపేట పృథ్వీరాజ్ సింగ్, నడవల అశోక్, కోవూరు లిఖిత్, కావలి పవన్, వెంకటాచలం మండల అధ్యక్షులు వెంకటేష్ తదితర జనసేన నాయకులు పాల్గొన్నారు.
మా జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో రకరకాల సేవా కార్యక్రమాలు, అలాగే క్లీన్ అండ్ గ్రీన్ ఆంధ్ర కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మొక్కలు నాటడం, క్లీన్ చేయడం, మొక్కలు నాటడమే కాకుండా వాటిని జియో ట్యాగ్ చేసి ఒక కొత్త యాప్ ద్వారా వాటిని ట్రాక్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఒక 10 మొక్కలు నాటితే ఆ 10 మొక్కలు నా పేరుతో రిజిస్టర్ అవుతాయి. వాటి యొక్క స్టేటస్ నేను వీక్లీ 2 or 3 times upload చేయాల్సి వస్తుంది విత్ జియో ట్యాగింగ్. ఆ రకంగా ఇంతకు ముందంతా ఏదైనా సేవా కార్యక్రమాలు మొక్కలు నాటేటప్పుడు మొక్కలు వేయడం, వాటిని వదిలేయడం జరిగేది. ఇప్పుడు అలా కాకుండా ఒక వినూత్న పద్ధతిలో మా ఎన్ఆర్ఐ సోదరుల సహాయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. అలాగే ఇక్కడ కేక్ కటింగ్ మరియు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసిన మా మిత్రులకి చాలా ధన్యవాదాలు. ఇలాగే ఇంకొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. పొదలకూరులో రక్తదానం నడుస్తా ఉంది. ఈవినింగ్ ఒక పెద్ద ప్రోగ్రామ్ కూడా ప్లాన్ చేశాము. దీని తర్వాత తోటపల్లిగూడూరులో కూడా కార్యక్రమం జరుగుతుంది. ముత్తుకూరు జనసైనికులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై.